ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.
కుంభరాశి వారికి ఈ సంవత్సరం తృతీయ చతుర్థ రాశులలో గురుగ్రహ సంచారం, జన్మరాశిలో శనిగ్రహ సంచారం, గురు శుక్ర మౌఢ్యములు, ద్వితీయంలో రాహు సంచారం, అష్టమంలో కేతు సంచారం ప్రధాన ఫలితాలు నిర్దేశిస్తున్నాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. కొత్త సంపాదన మార్గాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా రాహుకేతు సంచారం వల్ల ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. వివాహ విషయాల్లో అన్ని విషయాలను పరిశీలించుకుని ముందుకు వెళ్ళడం మంచిది. ఒకటికి నాలుగు సార్లు పరిశీలించుకుని ఇరువురి జాతకం చూపించుకుని వివాహపరంగా నిర్ణయాలు తీసుకోవడం శ్రేయస్కరం. నూతన ఆహారపు అలవాట్లు అలవాటు చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క కుటుంబ పరంగా అభివృద్ధి బాగుంటుంది. ఆర్థికపరమైన విషయాలు, కుటుంబ సంబంధమైన విషయాలు, స్థిరాస్తులు ఏర్పరచుకోవడం జరుగుతాయి. అన్ని రంగాల విద్యార్థిని విద్యార్థులకు, ఉద్యోగస్తులకు బాగున్నాయి. పిహెచ్డి చేసేవారికి, విదేశాలకు వెళ్ళే వారికి కూడా అనుకూలం అని చెప్పవచ్చు. షేర్ మార్కెట్ వారికి అనుకూలం, అయితే కొంతమందికే వర్తిస్తుంది ఈ షేర్ మార్కెట్. బ్యాంకుల ద్వారా రుణం పొంది నూతన గృహం, వాహనాలు తీసుకునే వారికి అనుకూల కాలం. ప్రామిసరీ నోట్లు విషయాల్లో, బాండ్ పేపర్ విషయాల్లో జాగ్రత్త అవసరం. మీరు నడిపే విద్యా సంస్థలు, ధార్మిక సంస్థలలో అవకతవకలు జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తలు వహించడం ద్వారా ఆర్థిక పురోగభివృద్ధి పొందుతారు. సంతానం కోసం చూసేవారికి అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో ఆకస్మిక మార్పులు జరిగే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఎటువంటి మానసిక ఒత్తిడిని, ఎటువంటి అపోహలకు తావు లేకుండా ఉండడం మంచిది. జీవిత భాగస్వాముల మధ్య వేరొకరి ప్రమేయం లేకుండా ఉండడం మంచిది. మరొకరి హస్తం ఉంటే మీ మధ్యన మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉంటాయి. జీవిత భాగస్వామి ద్వారా లాభాన్ని పొందుతారు. విడాకులు తీసుకునే వారి విషయంలో ఆలస్యం జరుగుతుంది. ఫార్మా, డాక్టర్లు, లాయర్స్కు, ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకు అనుకూల కాలం. వృత్తిపరంగా ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఫిక్స్డ్ డిపాజిట్ల ద్వారా భవిష్యత్తులో లబ్ధి పొందుతారు. కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి, ఇంటెలిజెన్స్లో ఉన్నవారికి, సిఐడిలో, మీడియాలో రంగంలో వారికి అనుకూల కాలం అని చెప్పవచ్చు. రాజకీయవేత్తలకు, రైతులకు జాగ్రత్తలు అవసరం. రాజకీయ పరంగా మోసపోయే అవకాశాలు గోచరిస్తున్నాయి. నమ్మించి మోసం చేసేవారు అధికంగా ఉన్నారు. గమనించుకుంటూ ఉండాలి. లేదంటే భస్మాసుర హస్తం అనే నానుడి ఫలితమే ఉంటుంది. ఆరోగ్యపరంగా మెలకువ అవసరం. మోకాలు నొప్పులు, దీర్ఘకాలిక రోగాలు, నేత్ర సంబంధిత వ్యాధులు విషయంలో జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా ఈ సంవత్సరం శని గురు సంబంధిత కార్యక్రమాలు, జపాలు చేయడం వలన గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఉత్తమ ఫలితాలు పొందడానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం చేసేవారికి నూతన ఉద్యోగం రావడానికి కొంచెం సమయం పడుతుంది. వచ్చిన ఉద్యోగాన్ని వదులుకోకుండా జాయిన్ అవ్వడం చెప్పదగిన సూచన. వృత్తి వ్యాపారాలలో కొంత అవకతవకలు జరిగినప్పటికీ మీరు స్వయంగా చూసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాలు తక్కువగా ఫలితాలు ఉంటాయి. ఏ విషయమైనా సొంతంగా తీసుకోవడం వల్ల మేలు జరుగుతుంది. ఆదాయం ఉన్నప్పటికీ ఖర్చు కూడా అదేవిధంగా ఉంటుంది. ఖర్చుని అదుపులో ఉంచుకోవాలి. వ్యాపారంలో లాభసాటిగా ఉన్నప్పటికీ కొంత అనవసరపు ఖర్చు అనేది ఉంటుంది. కోర్టు వ్యవహారాలు ఇబ్బంది పెడతాయి. చేసిన పన్నే పదిసార్లు చేయాల్సి వస్తుంది. దానివల్ల మనోవేదనకు గురి అవుతారు. సంతానం పట్ల కొంత ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది. విదేశాల్లో ఉన్న వారికి మంచి కాలం అని చెప్పవచ్చు. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఉద్యోగం లభిస్తుంది. వివాహ విషయాల్లో ఒకటి రెండు సార్లు ఆలోచించుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. ఏ విషయమైనా సరే మనకెందుకులే అని కాకుండా ప్రతి విషయాన్ని పట్టించుకుని ముందుకెళ్ళడం ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. బయట ఎన్ని కార్యక్రమాలు చేసి ఎన్ని సేవా కార్యక్రమాలు చేసినా సరే ఇంట్లో వాళ్ళ గురించి పట్టించుకోవడం మంచిది. లేకపోతే జీవిత భాగస్వామితో విభేదాలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. సంతానం పట్ల జాగ్రత్త వహించాలి. వారి ఉన్నత విద్యకి, పురోగతికి మీ సహాయ సహకారాలు ఎప్పుడూ ఉండాలి. మనం బాగున్నాం కదా, మన ఇంట్లో అన్నీ చూసుకుంటున్నాం కదా అనే భావనకు వస్తారు. కానీ అదే చిన్న లోపం కూడా ఏర్పడుతుంది. ప్రతి చిన్న విషయాన్ని ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచి ఫలితాలను అందుకుంటారు. ఈ రాశివారు ఈ సంవత్సరం అఘోర పాశుపత హోమం చేయడం వలన మంచి ఫలితాలు అందుకుంటారు. అలాగే ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయండి. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయండి. శని స్తోత్రం పఠించండి. మంచి ఫలితాలు అందుకుంటారు.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.